జై శ్రీరామ్. మనం ఇళ్లల్లో జరిగే పూజల్లో, వ్రతాలలో కొబ్బరికాయను అనేది దేవుడికి నివేదించడం జరుగుతుంది కదండి. చాలామంది కొబ్బరికాయ కొట్టాక కొబ్బరి చిప్పలకు కుంకుమ అనేది పెడతారండి. అసలు కుంకుమ పెట్టాలా వద్దా? కొంతమంది పెట్టమంటారు, కొంతమంది వద్దంటారు. అసలు పెట్టాలా వద్దా అనేది ఈరోజు మన వీడియోలో చూద్దామా? దేవుడికి నివేదించే టెంకాయకి ఎప్పుడూ కూడా కుంకుమ పెట్టకూడదంటండి. నైవేద్యం ఎప్పుడూ కూడా శుద్ధంగా ఉండాలి. గుమ్మం వద్ద, కొత్త బండి వద్ద దిష్టి తీసిన సమయంలో మాత్రమే కుంకుమ వేయాలి. దానిని బలిహరణం అంటారు. బలిని భూత ప్రేతాదులు అందుకుంటాయి. కనుక భగవంతునికి సమర్పించే టెంకాయకు కుంకుమ అనేది పెట్టకూడదు. అర్థమైందా అండి? ఈరోజు నుంచి మనం కూడా దేవుడికి నివేదించే కొబ్బరి చిప్పలో కుంకుమ పెట్టకుండా ఆయనకి నివేదన చేద్దామా? జై శ్రీరామ్.